అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్నటువంటి స్త్రీ మీ అదృష్టం కొద్ది మీ దగ్గర సహాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సహాయం చేస్తే మాత్రం ఇద్దరి మధ్య ఉన్న బంధం ఇంకా గట్టిపడుతుంది. కానీ ఆ సహాయం చేయడానికి మీకు ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం వస్తుంది. మీ సమయము ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దాని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు మీరు. ఈరోజు దగ్గర బంధువుల సహాయం వల్ల మీరు వ్యాపారంలో బాగా లాభం అనేది మీకు వస్తుంది. ఈరోజు రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకైతే ఇంట్లో ఉన్న వారు ఎవరైతే ఆర్థిక సహాయం పొంది తిరిగి ఇవ్వకుండా ఉంటారో వారికి దూరంగా ఉండాలి. మరియు ప్రేమ ఎప్పుడు కూడా ఆత్మ ప్రకాశమే. మీ వ్యాపార పరిస్థితి మెరుగుపడే అవకాశం కూడా ఉంది. మరి ఈ రోజు చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. అయినప్పటికీ కూడా మీ అంకిత భావంతో మీ సందేశాన్ని అధికారులకు తెలియజేయడంలో విజయం సాధిస్తారు. ఒకరిపై చేసిన నమ్మకం బాధను కలిగిస్తుంది. అజాగ్రత్తగా ఉండకండి. మీరు పొందుతున్న సమాచారంపై శ్రద్ధ పెట్టండి. పాజిటివ్గా ఆలోచించండి. సమయం కృషి మరియు పరీక్షలో ఉన్నప్పటికీ మీరు మీ మంచి పని సామర్థ్యం నుండి పరిష్కారాలను కూడా కనుగొంటారు. ప్రేమ వ్యవహారంలో మీ సమయాన్ని మరియు డబ్బును వృధా చేయకూడదు. కాలానుగుణ వ్యాధులకు సంబంధించినటువంటి సమస్యలు అయితే ఈరోజు కలుగుతాయి. ఈరోజు మీరు కొంచెం శ్రద్ధ వహించడం ద్వారా ఆరోగ్యంలో చాలా మంచి మేలు అనేది మీకు కలుగుతుంది. హెల్త్ చెకప్లు మీరు చేసుకోవాల్సిన కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మీరు ఈరోజు హెల్త్ చెకప్లను చేయించడం ద్వారా మీకు మేలు కలుగుతుంది. ఇక ఈరోజు లక్కీ సంఖ్య పంతొమ్మిది, లక్కీ కలర్ కాషాయం. పరిహారంలో ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకోవటం ద్వారా, కుంకుమార్చన చేయటం ద్వారా, మరియు ఉదయం పూట సూర్య నమస్కారాలు చేసిన తర్వాత సూర్య సూర్యనారాయణకి అర్ఘ్యం సమర్పించిన తర్వాత మీరు చక్కగా హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పఠించాల్సి ఉంటుంది. ఇలా చేయటం ద్వారా మీకు దోషాలు పరిహారం అవుతాయి. అంత శుభప్రదంగా ఉంటుంది. మీకున్నటువంటి దుష్ట ప్రభావాలు కూడా ఈరోజు మరి తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.